మెదక్ కంటే ముందు ఇదే చర్చి.
ఈరోజు మరి విశ్వవ్యాప్తంగా క్రిస్మస్ పండుగ అనేది జరగడం జరుగుతుంది. కారణం ఏంటంటే మరి యేసు ప్రభుల వారు జన్మించినటువంటి దినంగా యావత్ ప్రపంచం అంతా కూడా ఈ దినం ఎంతో సంతోషంగా ఆనందంగా ఈ పరిశుద్ధ క్రిస్మస్ పండుగను జరుపుకుంటున్నారు. క్రిస్మస్ అనేటువంటిది సర్వ మానవాళి యొక్క పండుగ. ఇది కొన్ని ప్రాంతాలకు కొన్ని దేశాలకు పరిమితమైనటువంటిది కాదు, కానీ ప్రపంచం అంతా కూడా, ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు కూడా ఈ దినం ఈ క్రిస్మస్ యొక్క ఆరాధన జరిపించుకుంటున్నారు. కారణం ఏంటంటే యేసు ప్రభు యొక్క జననం మానవాళికి నేర్పినటువంటి గొప్ప సత్యం ఏంటంటే మనుషులందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, శాంతి సమాధానంతో ఉండాలని, మనుషుల మధ్యలో సామరస్యత అనేది ఉండాలనేది యేసు ప్రభుల వారి యొక్క ఉద్దేశం. అందుకే ఆయన పరలోక భాగ్యాన్ని విడిచిపెట్టి నరావతారిగా ఈ లోకంలో జన్మించి మానవుల మధ్యలోనే సంచరించి తన యొక్క బోధల ద్వారా అనేక మందిని చాలా చక్కటి మార్గంలో నడిపించినటువంటి దేవుడు. అందుకే మరి యావత్ ప్రపంచం అంతా కూడా ఈ దినం మరి ఉదయకాలం వేకువజాము నుండే ఈ క్రిస్మస్ యొక్క ఆరాధన వారు ఎంతో సంతోషంగా ఆనందంగా జరుపుకుంటున్నారు. క్రిస్మస్ అనేది విశ్వవ్యాప్తమైనటువంటి పండుగ. క్రిస్మస్ అనేది చరిత్రాత్మకమైనటువంటి పండుగ. క్రిస్మస్ అనేటువంటిది ఆధ్యాత్మికమైనటువంటి పండుగ. అటుగా ఈ లోకంలో యేసు ప్రభు నమ్మిన ప్రతి ఒక్కరు కూడా ఈ దినం ఆయనను రక్షకుడుగా స్వీకరించి ఆత్మతో సత్యముతో చాలా సంతోషంతో మరి ఆరాధనలు చేయుచున్నారు. మరి దినం రామాయంపేట csi Wesley చర్చిలో కూడా ఉదయకాలం నుండే క్రిస్మస్ యొక్క సందడి మొదలైంది. కనుక మరి రామాయంపేట పట్టణ ప్రజలందరికీ కూడా యేసు ప్రభు యొక్క దివ్యనామమున క్రిస్మస్ యొక్క శుభములు శుభాకాంక్షలు నేను తెలియజేస్తున్నాను. పట్టణంలో ఉన్నటువంటి ప్రజలు, తెలంగాణలో ఉన్నటువంటి ప్రజానీకం, భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అన్నదమ్ముల మాదిరిగా అక్క చెల్లెల మాదిరిగా కలిసి ఉండి మతపరమైనటువంటి, కులపరమైనటువంటి, జాతిపరమైనటువంటి వివక్షణ లేకుండా మనుషులందరం కూడా ఒకటే అనేటువంటి నినాదంతో కలిసిమెలిసి సుఖ సంతోషాలతో జీవించాలనేది యేసుప్రభు యొక్క బోధ. పేదరికం, ఆ ధనికులు అనేటువంటి తారతమ్యం కూడా యేసుప్రభు బోధలో లేదు. మనం అందరం కూడా ఒకటే అనేటువంటి సత్యాన్ని ఆయన తెలియజేసి మనుషులు ఈ భూమి మీద జీవించినంత కాలం సుఖ సంతోషాలతో ఆనందాలతో జీవించాలనేది ఆయన యొక్క ఉద్దేశం. ఆయన బోధలు సర్వ మానవాళికి ఎంతో దీవెన, ఆశీర్వాదం. కనుక మరి మీ అందరికీ కూడా ఈ సమయమున క్రిస్మస్ యొక్క శుభములు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించునుగాక.
సమయమున మనం నిలబడి ఉన్నటువంటి ఈ చర్చిని, ఈ దేవాలయాన్ని మనం గమనిస్తే రామాయంపేట ప్రాంతానికి ఒక తలమానికంగా ఉన్నటువంటి చర్చి. దరిదాపు ఈ చర్చి నిర్మాణం చేయబడి నూట ముప్పై ఐదు సంవత్సరాలు గడుస్తుంది. అయినప్పటికీ ఎలాంటి చెక్కు చెదరనటువంటి స్థితిలో చాలా గట్టిగా డంగు సున్నంతో అప్పుడు మిషనరీ వ్యవస్థ ద్వారా ఏర్పాటు చేయబడింది కనుక ఇది ఇంకనూ చాలా అనేకులను ఆకట్టుకునే విధంగా ఉంది. ప్రస్తుతం మెదక్ చర్చి ఇప్పుడు వంద సంవత్సరాల శత జయంతిని వారు జ్ఞాపకం చేసుకుంటున్నారు. దానికన్నా ముందు ఈ దేవాలయం రామాయంపేటలో ఈ సిఎస్ఐ దేవాలయం కట్టబడింది. చాలా పాత దేవాలయం అయినప్పటికీ ఇంకా అందంగా సుందరంగా ఉంది. ఈ యొక్క రామాయంపేట పట్టణంలో ఈ చర్చి అనేటువంటిది తెలియనటువంటి వారు ఎవ్వరు కూడా లేరు. ఎందుకంటే ఈ మిషన్ కాంపౌండ్లో హాస్పిటల్, స్కూల్, అదేవిధంగా దేవాలయం అనేక మంది ఎరిగి ఉన్నారు కనుక మరి ఈ దేవాలయం అనేక మందికి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉంది. దేవుడు.